పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం M.P.D.O కార్యాలయం వద్ద ఉపాధిహామీ కూలీలు నిరసన చేపట్టారు. వైకాపా ప్రభుత్వ హయాంలో చేసిన ఉపాధిహామీ పనుల పెండింగ్ బకాయిలను ఇంకా చెల్లించాలని ఆందోళన నిర్వహించారు. కార్మిక సంఘాలు, గిరిజన సంఘాల ఆధ్వర్యంలో వేతనదారులు ప్లకార్డులు పట్టుకుని నిరసన తెలిపారు. ఉపాధిహామీ పనులకు సంబంధించిన 5 వారాల బిల్లులు రావాలని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం బిల్లులు చెల్లించాలని ఎంపీడీఓ అధికారికి వినతిపత్రం అందించారు. బిల్లులు చెల్లించకపోతే ధర్నా మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఇంతవరకు 5-6 వారాలు పేమెంట్ అనేది జరగలేదు. ఎవరైతే ఉపాధి కూలీలు ఉన్నారో ఆ కూలీలు అంతా సాహుకారుల దగ్గర వారపు వడ్డీలు వాడి సరుకులు కొనుక్కునే పరిస్థితి ఉంది. ఉపాధి కూలీ అనేది పనిచేసిన 14 రోజులకే ఇవ్వాలని చట్టం చెబుతుంటే అధికారులు, రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారో తెలియదు. ఉపాధి హామీ కూలీ బకాయిలు చెల్లించకపోతే మేము ఖచ్చితంగా ఇది తీవ్రతరం జిల్లా వ్యాప్తం చేస్తాం.